అందరికి నమస్కారం అండి. తెలంగాణ CM రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే, పెద్ద కొండను తవ్వి చిన్న ఎలకను పట్టుకునే విధంగా ఉంది. ఎందుకంటే అప్పట్లో హైడ్రా అని పేరుతోటి చాలామంది పేద ప్రజలు, సారీ అండి, కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇల్లులు కూడా కూల్చేసి తెలంగాణలోని మేము చెరువులు కాపాడుతున్నామని చెప్పేసి మొత్తం హైడ్రాకి ఫుల్ పవర్స్ ఇచ్చారు ఆయన. హైడ్రా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా సామాన్యమైన ఇల్లులందరిన్నిట్లు కూడా పడగొట్టేసింది. పెద్ద పెద్దోళ్ళు ఇల్లు కూడా పడగొట్టింది, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ కష్టపడి వేరే వాళ్ళ చేతిలో మోసపోయిన వ్యక్తులు కూడా పాపం అక్కడ ఇల్లులు కట్టుకున్నారు. అది చెరువు అని తెలియక కట్టుకున్నారు. అటువంటి వ్యక్తులు కూడా దాంట్లోని నష్టపోయారు. ఆ ఎఫెక్ట్ అంతా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూపించింది. తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి కదా, నిన్న రిజల్ట్ కూడా విడుదలైంది కదా. దాంట్లోని ఘోరాతి ఘోరమైన పరాజయాలు అయితే చూసింది కాంగ్రెస్ ప్రభుత్వం. సొంత నియోజకవర్గాల్లో ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ యొక్క సొంత నియోజకవర్గాల్లో వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్లు ఓడిపోయారంటే రేవంత్ రెడ్డి గారి రాజకీయం ఎంత పతనమైపోయిందో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన రాజకీయ పరిపాలన ఎలా ఉండాలి? కింద నుంచి వచ్చిన పేద ప్రజలను బేస్ చేసుకుని రావాలి ఆయన. కానీ ఆయన పైనుంచి కిందకు వస్తున్నాడు. హైడ్రా అని చెప్పేసి పైనుంచి ఎవరెవరైతే ఒక మాదిరిగా సెటిల్మెంట్ అయ్యారో వాళ్ళందరూ ఇళ్ళను కూడా కూల్చేశాడు. వాళ్ళందరికీ కూడాను గ్రామ పంచాయతీల్లోని కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన వ్యక్తులే వాళ్ళందరూ కూడా, గ్రామం నుంచి వచ్చి సిటీలో స్థిరపడిన వ్యక్తులే. మరి అటువంటి వాళ్ళ మీద ధ్వజమిస్తే ప్రజలు ఓటింగ్ మీదే పవర్ చూపిస్తారు. ఇప్పుడు అదే జరిగింది. So Mahabubnagar Congress MLA Murali Naik big shock తగిలింది. తన సొంత నియోజకవర్గం సోమల తండాలో ఎమ్మెల్యే వదిన గారు ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. ఆవిడ మీద స్థానికంగా ఉన్న ఒక సాధారణమైన మహిళ అయితే గెలిచింది. అంతేకాకుండా అండ్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే అయినా సొంత ఊర్లోనే ఘోర ఓట పాలేరు అక్కడ తను నిలబెట్టిన వ్యక్తి కూడా. అండ్ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తన సొంత ఊర్లో తన నిలబెట్టిన సొంత వ్యక్తి కూడా ఓడిపోయాడు. అండ్ పటేల్ రమేష్ రెడ్డి తన ఊర్లో నిలబెట్టిన సొంత వ్యక్తి కూడా ఓడిపోయాడు. ఇలా చూసుకుంటే ఈటల రాజేందర్ కూడా భారీ ఓటమి చూశాడు. ఆయన కూడా తన సొంత నియోజకవర్గంలో నిలబెట్టిన వ్యక్తి కూడా ఓడిపోయాడు. కాంగ్రెస్ నాయకులు తన సొంత నియోజకవర్గంలో వాళ్ళే నిలబెట్టుకున్న సొంత వ్యక్తులే ఓడిపోవడం కాంగ్రెస్కి ఒక భారీ షాక్ అనిపించింది.
బీఆర్ఎస్ కొంచెం కొంచెం పుంజుకుంటూ అక్కడక్కడ గెలుచుకుంటూ వచ్చింది. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు వ్యతిరేకం అవుతున్నట్లుగా ఒక సిగ్నల్. మరి ఈ సిగ్నల్ని రేవంత్ రెడ్డి గారు గమనించకపోతే రాబోయే ఎలక్షన్లో కంపల్సరీగా అయితే ఘోరాది ఘోరంగా ఓడిపోతారు. ఉదాహరణకు మన జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకి ఎలా అయితే అంకితం అయిపోయారో ఆయనకి ఆ 11 సీట్లు కూడా రావు. ఎందుకంటే ఆయన రాజకీయం అలా ఉంది. సామాన్యమైన వ్యక్తుల మీద పవర్ చూపిస్తారు తప్ప పెద్ద పెద్ద వ్యక్తుల మీద చూపించట్లేదు ఆయన. నేటి రాజకీయంలో కావాల్సిందేంటి? పెద్ద పెద్ద వ్యక్తుల మీద కావాలి, సామాన్యమైన వ్యక్తుల మీద కాదు. ఎందుకంటే కూలీనాలు చేసుకున్న వాళ్ళ మీద మీ రాజకీయాన్ని చూపిస్తే ఈరోజు ఈ విధంగానే ఉంటుందన్నమాట. మరి చూడాలి, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నికలు జరుగుతాయి కదా, ఆ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఇంకెంత ఎఫెక్ట్ అవుతుందో మరి వేచి చూడాలి. Thank for watching friends.